ధన్యులు అంటే ఆశీర్వదించబడిన వారు. ఎవరి వలన బలము నొందిన వారు? యేసయ్యా, నీ వలన బలము నొందిన మనుషులు ధన్యులు. ఎక్కడ ఈ బలం? అంతరంగంలో. అంతరంగ పురుషుడు బలపరచబడతాడు, అతని జీవితం ధన్యకరంగా మార్చబడుతుంది. అంతరంగంలో నువ్వు బలం పొందుకుంటే శారీరకంగా బలపరచబడతావు, మానసికంగా బలపరచబడతావు, సామాజికంగా బలపరచబడతావు, ఆర్థికంగా బలపరచబడతావు. అన్ని కోణాలు నువ్వు బలాభివృద్ధి చెందుదువుగాక. అసలు ఇక నువ్వు ధన్యుడువు, ధన్యురాలవు. మన జీవితం ధన్యకరంగా ఉంటుంది. ప్రభువులో లేక క్రీస్తునందు ఉన్న ధన్యత మామూలు ధన్యత కాదు. ఎంతమంది అనుభవిస్తున్నారు? సంతోషంగా చెప్పండి హల్లెలూయా. ఈ మైకు వదిలేసి రెండు చేతులు చెప్పాలనిపిస్తుంది నాకు, నేను అనుభవిస్తున్నాను కాబట్టి.